Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు అగ్నిదేవుడు అంగీరకుని వద్దకు వెళ్ళిన తరువాత అంగీరక మహాముని అగ్నిదేవుణ్ణి మళ్ళీ తన స్థానానికి తిరిగి వెళ్ళమంటారు. తను ఏదో అగ్నిదేవుడి స్థానాన్ని తీసుకోవాలి అని అలా వెలగడం మొదలు పెట్టలేదు అని చెబుతారు. దాంతో అగ్నిదేవుడు ఆనందిస్తారు. అయితే అగ్నిదేవుడు అంగీరకుణ్ణి ఒక కోరిక కోరుతారు. అదేంటి అంటే అంగీరకుడికి జన్మించిన మొదటి కుమారుడు అగ్నిదేవుడికి ఇవ్వాలి అని కోరుతారు. దానికి ఒప్పుకుంటారు అంగీరకుల వారు. వీరికి మొదటిగా బృహస్పతి అని ఒక కుమారులు జన్మిస్తారు. ఈయనను అగ్నిదేవుడికి దత్తత ఇస్తారు అంగీరకులు. దాని తర్వాత అంగీరకునికి అలాగే శుభ అనే తన భార్యకు చాలామంది కూతుర్లు జన్మిస్తారు. వారిలో కొంతమంది గురించి తెలుసుకుందామా మరి? భానుమతి మొదటి అందమైన కుమార్తె. దాని తర్వాత రాఘ, ఈమె అందరినీ ప్రేమించేది, ప్రతి జీవిని ప్రేమించేది. సినివలి, ఈమె రుద్రదేవుని కుమారుల కుమార్తెలాగా ఉండేది, అంటే అశోక సుందరి వలె. అర్చిష్మతి, ఈమె చాలా గొప్ప తేజస్సుతో ఉండేది. ఇలా ఈయనకు ఎంతోమంది కుమార్తెలు ఉన్నారు. దాని తర్వాత బృహస్పతి అంటే అగ్నిదేవుడి కుమారులకు కొంతమంది కుమారులు జన్మించారు. వారి గురించి తెలుసుకుందామా? మొదటిగా సంజు, ఈయన మనం అర్పించే నెయ్యిని తీసుకుంటారు. అలాగే విశ్వభుక, ఈయన అగ్నిలోకి వేసేదాన్నంతా తను తినేస్తారు. అయితే ఈయనకు ఒక కుమార్తె కూడా ఉంది, ఆమె పేరే స్వాహాదేవి. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.